మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మొదటి భర్త Sirish Bharadwaj కన్నుమూశారు. లంగ్స్ డ్యామేజ్ కావడంతో ఆయన మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ మేరకు శ్రీరెడ్డి పోస్ట్ చేసింది. రెండు వేల ఏడులో శ్రీజ Sirish Bharadwaj పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పట్లో అది పెద్ద వివాదమే అయింది. అయితే ఒక బిడ్డ పుట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. అనంతరం శ్రీజ రెండు వేల పదహారులో బిజినెస్ మ్యాన్ కళ్యాణ్ దేవ్ను వివాహం చేసుకున్నారు. చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మాజీ భర్త Sirish Bharadwaj మృతి చెందినట్లుగా నటి శ్రీరెడ్డి ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతోంది. Sirish Bharadwaj అనారోగ్యంతో కన్నుమూసినట్లుగా సమాచారం. లంగ్స్ డ్యామేజ్తో హాస్పిటల్లో చేరిన ఆయన ఆరోగ్యం విషమించడంతో మరణించినట్లుగా తెలుస్తోంది. Sirish Bharadwaj ఇక లేరు. ఇప్పటికైనా నీకు శాంతి దొరికిందిరా శిరీష్, అందరూ నిన్ను మోసం చేశారు అంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టింది శ్రీరెడ్డి. శ్రీజ కొనిదెల మొదట శిరీష్ భరద్వాజ్ను రెండు వేల ఏడులో ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దలను ఎదిరించి మరీ వీరు పెళ్లి చేసుకోవటం అప్పట్లో సంచలనం రేపింది. అయితే మనస్పర్ధలు రావటంతో రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ విడిపోయారు. అప్పటికే వీరికి ఒక కుమార్తె పుట్టింది. శిరీష్ నుంచి విడిపోయిన తర్వాత శ్రీజ ప్రముఖ వ్యాపారవేత్త కళ్యాణ్ దేవ్ను ప్రేమించి పెళ్లి చేసుకుని కలుసుకున్నారు. రెండు వేల పదహారులో బెంగళూరులో అంగరంగ వైభవంగా వీరి వివాహం జరిగింది. ఈ జంటకి ఒక కుమార్తె కూడా పుట్టింది. అయితే వీరు గతేడాది విడిపోయారు. మరోవైపు శ్రీజ మొదటి భర్త Sirish Bharadwaj రెండు వేల పంతొమ్మిదిలో మరో వివాహం చేసుకున్నారు. అనంతరం బీజేపీలో చేరి రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉన్నారు. ఆరోగ్య సమస్యల కారణంగా తాజాగా ఆయన కన్నుమూసినట్లు తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మొదటి భర్త Sirish Bharadwaj కన్నుమూశారు. లంగ్స్ డ్యామేజ్ కావడంతో ఆయన మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ మేరకు శ్రీరెడ్డి పోస్ట్ చేసింది. రెండు వేల ఏడులో శ్రీజ Sirish Bharadwaj పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పట్లో అది పెద్ద వివాదమే అయింది. అయితే ఒక బిడ్డ పుట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. అనంతరం శ్రీజ రెండు వేల పదహారులో బిజినెస్ మ్యాన్ కళ్యాణ్ దేవ్ను వివాహం చేసుకున్నారు. చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మాజీ భర్త Sirish Bharadwaj మృతి చెందినట్లుగా నటి శ్రీరెడ్డి ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతోంది. Sirish Bharadwaj అనారోగ్యంతో కన్నుమూసినట్లుగా సమాచారం. లంగ్స్ డ్యామేజ్తో హాస్పిటల్లో చేరిన ఆయన ఆరోగ్యం విషమించడంతో మరణించినట్లుగా తెలుస్తోంది. Sirish Bharadwaj ఇక లేరు.
ఇప్పటికైనా నీకు శాంతి దొరికిందిరా శిరీష్, అందరూ నిన్ను మోసం చేశారు అంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టింది శ్రీరెడ్డి. శ్రీజ కొణిదెల మొదట శిరీష్ భరద్వాజ్ను రెండు వేల ఏడులో ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దలను ఎదిరించి మరీ వీరు పెళ్లి చేసుకోవటం అప్పట్లో సంచలనం రేపింది. అయితే మనస్పర్ధలు రావటంతో రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ విడిపోయారు. అప్పటికే వీరికి ఒక కుమార్తె పుట్టింది. శిరీష్ నుంచి విడిపోయిన తర్వాత శ్రీజ ప్రముఖ వ్యాపారవేత్త కళ్యాణ్ దేవ్ను ప్రేమించి పెళ్లి చేసుకుని కలుసుకున్నారు. రెండు వేల పదహారులో బెంగళూరులో అంగరంగ వైభవంగా వీరి వివాహం జరిగింది. ఈ జంటకి ఒక కుమార్తె కూడా పుట్టింది. అయితే వీరు గతేడాది విడిపోయారు. మరోవైపు శ్రీజ మొదటి భర్త Sirish Bharadwaj రెండు వేల పంతొమ్మిదిలో మరో వివాహం చేసుకున్నారు. అనంతరం బీజేపీలో చేరి రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉన్నారు. ఆరోగ్య సమస్యల కారణంగా తాజాగా ఆయన కన్నుమూసినట్లు తెలుస్తోంది.